బిగ్ బి Amitabh Bachchan Bollywood కి వచ్చిన కొత్తలో ఎలాంటి విమర్శలు ఎదుర్కొన్నారో చెప్పాల్సిన పని లేదు. హీరోగా పనికొచ్చే ఫేస్ కాదు, కటౌట్ కాదంటూ ఎంతోమంది విమర్శించారు. ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో అమితాబ్ ఓపెన్గా చెప్పిన సందర్భాలెన్నో. అయినా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా కష్టే ఫాలి అన్నదాన్ని నమ్మి సక్సెస్ అయ్యారు. స్టార్ అవ్వాలంటే అందంతో పనిలేదని ప్రూవ్ చేశారు. నేడు Bollywood లో ఆయన రేంజ్ ఏంటి అన్నది చెప్పాల్సిన పనిలేదు. మరి ఇలాంటి విమర్శలే మెగాస్టార్ Chiranjeevi కూడా ఎదుర్కొన్నారా అంటే అవుననే తెలుస్తోంది. ఇంతవరకు ఈ విషయాన్ని Chiranjeevi ఎక్కడా చెప్పలేదు. తొలిసారి ఆయన నటుడు అయ్యే క్రమంలో ఎలాంటి విమర్శలు సవాళ్లు ఎదుర్కొ అన్నారో ఓ కార్యక్రమంలో రివీల్ చేశారు. డిగ్రీ అయింది, ఏం చేయాలో తెలియదు, ఇంట్లో గైడెన్స్ కూడా లేదు. కానీ నాకు నటుడు అవ్వాలని ఉండేది. ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పాను. వాళ్లు భయపడుతూనే వద్దు అన్నారు. సక్సెస్ అయితే పర్వాలేదు, లేదంటే ఎలా అని మరో ప్రశ్న కూడా వేశారు. దీంతో చెన్నై వచ్చిన తర్వాత ఫిలిం స్కూల్తో పాటే ఐసీడబ్ల్యూ కోర్స్ కూడా చేశాను. ఒకవేళ నటుడు అవ్వకపోతే కోర్సు ద్వారా నైనా జీవితంలో స్థిరపడొచ్చని. కానీ నా మనసు ఎంతకూ సినిమాలే కోరుకునేది. దీంతో కోర్సు మానేశాను. నేను ఇండస్ట్రీకి వెళ్తానని తెలిసి అంతా హేళన చేశారు. సినిమా ఇండస్ట్రీ అంటే ఏమనుకుంటున్నావ్? నీకు తెలిసిన వాళ్లు ఉన్నారా? నువ్వు వెళ్ళగానే పిలిచి అవకాశాలిస్తారా? నువ్వు ఏమైనా పెద్ద అందగాడివా అని విమర్శించేవారు. ఒక్కరూ కూడా వెళ్ళు అని ప్రోత్సహించింది లేదు బ్యాక్కొటేషన్ అన్నారు.